అందరికీ నమస్కారం. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ప్రధానంగా పత్తి రైతులు వర్షాల కారణంగా చాలా లాస్ పోయినరు. దాని తర్వాత తేమ పేరుతోటి మరి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ CCI వాళ్ళు పత్తిని కూడా ఆపేసిండ్రు. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మరి వాళ్ళు A1 తర్వాత A2 అనేటువంటి ఒక సిస్టమ్ పెట్టి పూర్తిగా మరి రైతుల దగ్గర నుంచి పత్తి కొంటలేరు. మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తున్నాం, ఆరుగాలంలో పంటలో వర్షాల కారణంగా లాస్ అయిపోయి పండించినటువంటి రైతులకు న్యాయం జరగాలని, ప్రతి రైతు దగ్గర పత్తి మీరు ఈ తేమ పేరున దాని మీద ఆటంకం పెట్టకుండా ప్రతి ఒక్క రైతు దగ్గర మరి పత్తిని కొని మరి కాటన్ మిల్లు యథావిధిగా ఎకరాకు నిబంధన లేకుండా పత్తిని కొనుగోలు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క రాష్ట్రంలో మరి పరువు హత్యలు జరుగుతున్నాయి. నిన్న షాద్నగర్లో జరిగినటువంటి హత్య మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. చట్ట ప్రకారం 1989 SC ST act ప్రకారం ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. తక్షణ సహాయం కింద 10 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబానికి పోలీస్ యంత్రాంగము వాళ్ళు మాకు రక్షణ ఎంతవరకు అంటే అంతవరకు పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. జై భీమ్, జై భారత్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.